Hi, welcome to Suvarna Media. నేను మీ వంశీ. ఈరోజు ప్రస్తుతం మనం సచివాలయం దగ్గర ఉన్నాం.
నమస్తే అన్న, నా పేరు అశోక్ అన్న.
మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారన్న?
నేను టొలిషేకి అన్న.
ఏంటంటే మీ ప్రాబ్లం ఏంటి ఇక్కడ వరకు వచ్చారు?
నేను ఇక్కడ వచ్చేసి టొలిషేకి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ని. నా కింద రెండు వందల రెండు వేల ఆటో డ్రైవర్లు మొత్తం నా కింద నేను ప్రెసిడెంట్ అన్నమాట వాళ్ళందరికీ.
ఓకే ఓకే అంటే ఓకే అన్న, మీరు చెప్పింది బాగానే ఉంది.
ఏమంటే మేము
ఇక్కడ అంటే ప్రజాపాలన పెట్టారు, ప్రజా దర్బార్లో అప్లికేషన్ పెట్టుకొని అర్జీలు ఇవ్వని అడుగుతున్నాం. మరి ఇక్కడికి సచివాలయానికి ఎందుకు వచ్చారు మీరు?
ప్రజా దర్బార్ ప్రజా దర్బార్కి మొదటి రోజే ఏ రోజు అయితే మన సి మన మహాలక్ష్మి పథకం బస్సు రిలీజ్ కాకముందలనే అది ప్లాన్ వస్తుంది, ఆ బస్సు రిలీజ్ అవుతుంది అనగాముందలనే మీకు కర్ణాటకలో ఎలా బెంగళూరు జరిగిందో ఒక యాప్ ఏదో ఆటో డ్రైవర్ యాప్ క్రియేట్ చేసుకొని వాళ్ళు సొంతంగా నడుపుకుంటారు. అలాగనే మేము కూడా ఈ బస్సుని స్టార్ట్ కాకముందులోనే ఆ రోజే నేను మొదటి రోజు ఏ రోజు ప్రజా దర్బార్కి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాని ఫొటోస్ దగ్గర ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి. ఆడికి వెళ్ళి ప్రజలు ఇస్తే అక్కడ ఏం రెస్పాన్స్ లేదు. అప్పుడు ఎవరు మన సార్ లేడు, ఆమె సీతక్కన ఆమె పేరు ఏం పేరు ఆమె మేడం మన సీతక్క ఆమె ఆమె ఉండే ఆమె దగ్గర ఆమెకి ఇచ్చినాం.
సీతక్క గారు
ఇస్తే ఆయన మాకు మెసేజ్ రాలే, కాల్ రాలే, ఎలాంటి రెస్పాన్స్ లేదు. తర్వాత అక్కడ సరే ప్రజా దర్బార్ నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలే.
ప్రజా దర్బార్లో పెడితే మీకు ఏ రెస్పాన్స్ రాలేదు. ఫస్ట్లో పెట్టారు, ఫస్ట్ ఓపెన్ అయినప్పుడు.
స్టార్ట్ స్టార్టింగ్ ఫస్ట్ రోజే అప్పుడు ఎవరైతే స్టార్టింగ్ మన అక్కడ రేవంత్ రెడ్డి సార్ అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన రోజే తర్వాత మొదటి మార్నింగ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కలిసినాం. మొత్తం ఆటో యూనియన్ మా మొత్తం టీంతో వెళ్ళాం. వెళ్ళి కలిస్తే అక్కడ వెళ్తే లెటర్ ఇచ్చినాం, మన ఏదైతే ఉందో మన అప్లికేషన్ ఇచ్చినాం. అది ఇచ్చిన తర్వాత అక్కడ మాకు రెస్పాన్స్ ఏం రాలే. తర్వాత సర్లే అక్కడ ఏమో చాలా జనాభా కొత్తగా వచ్చారు గవర్నమెంట్, దాని ద్వారా కొంచెం ఫామ్ అవ్వాలి, దాని టైం పడుతుంది, మేము కూడా లైట్ తీసుకున్నాం.
ఎన్నిసార్లు ఇచ్చారు అక్కడ అర్జీ? ఎన్నిసార్లు పెట్టారు అక్కడ?
అక్కడ రెండు అక్కడ రెండు సార్లు ఇచ్చినాం. అక్కడ రెండు సార్లు ఇస్తే అక్కడ మాకు రెస్పాన్స్ రాలే, రెస్పాన్స్ రాలే, మనకి ఎలాంటి కాల్ రాలే.
రెండు సార్లు పెట్టారు. రెండు సార్లు కూడా రెస్పాన్స్ లేదు.
సరే దాని తర్వాత సరే దీని ఇది సీఎం చేతిలో ఉండదేమో అని తర్వాత ఇక్కడ పొన్నం ప్రభాకర్ సంబంధించిన మన రవాణా రవాణా శాఖ మంత్రి లేదా ఆయన కాడికి వెళ్ళాం.
మంత్రి గారు
మన రీసెంట్గా వచ్చి కలిసిన ఒక వారం మన new year happy new year కింద ఒక రోజు ముందర two day happy new year January second కలిసినాం. సెకండ్ కలిసి రవాణా శాఖ మనిషి కలిస్తే ఆయనకి వెళ్తే ఆయన ఏమంటున్నారంటే ఇది మాకు సంబంధించింది కాదు, ఇది యాప్ డెవలప్మెంట్ సంబంధించింది, ఇది IT minister IT minister అంటే సరే IT minister అంటే ఆయన దగ్గరికి వెళ్ళాం. IT minister మన IT minister కలిసినాం.
IT minister కూడా కలిశారు మీరు.
ఎవరిని? మన సిద్ధరాబుని, సిద్ధరాబు IT minister కలిసినాం.
ఓకే.
ఆయన కలిస్తే ఆయన ఏమంటున్నారంటే నాకు నాకు దీని గురించి నాకేం అవగాహన లేదు, నాకేం ఐడియా లేదు, పోయి I IAS ఆఫీసర్లు ఐ ఆఫీసర్ వాళ్ళని కలవండి, వాళ్ళని కలిస్తే వాళ్ళు వాళ్ళు ఓకే అంటే మేము దాని ద్వారా మా ఆడుకుంటాం అంటారు. ఇప్పుడు లోపలికి వెళ్తే ఎలాంటి ప్రయోజనం లేదు. ఏమంటే మా ఆశ ఒకటికి రెండు సార్లు వెళ్తే ట్రై అండ్ ట్రై చేస్తే యాంటీ సక్సెస్ వస్తాను మా ఆశతోనే మేము ఇప్పుడు రావడం జరుగుతుంది. చూడండి ఇప్పుడు రెండు ఒకసారి వచ్చినాం, కలిసినాం ఫస్ట్ ఇది మళ్ళీ
అంటే మీరు కొత్తగా యాప్ క్రియేట్ చేసుకొని గవర్నమెంట్తో లాంచ్ చేయాలనుకుంటున్నారు.
గవర్నమెంట్ గవర్నమెంట్తో ల్యాండ్ చేయాలనుకుంటున్నాం.
ఈ ఊబరు, ర్యాపిడో ఏమైనా తీసేసి.
ఇప్పుడు ఓలా ఇప్పుడు ఓలా ఉబెర్ ర్యాపిడో ఉంది కదా, సగటుకు వచ్చేసి రోజుకి వచ్చేసి ఆటో డ్రైవర్కి మూడు వందల యాభై రూపాయలు ఒక ఆటో డ్రైవర్ కట్టాల్సి వస్తుంది. ఒక టాక్సీ డ్రైవర్కి మూడు వందల రూపాయలు వాళ్ళకి కట్ అవుతుంది మైనస్. అంటే ఇది ఎందుకంటే కమిషన్ బేస్గా ఇది జిఎస్టీ అని యాప్ని వాడుతున్న వినియోగిస్తున్న వాళ్ళు కంపెనీ వాళ్ళు కట్ చేసుకుంటారు బ్యాలెన్స్ అన్నమాట.
అవును,
ఇది కాకుండా సవారీ యాప్ అని ఒక యాప్ని క్రియేట్ చేసినాం, యాప్ని తయారు చేసినాం, మేము యాప్ని తయారు చేసినాం.
మీరే క్రియేట్ చేసుకున్నారు అది.
దాన్ని మేము ఇప్పుడు మేము ఏమంటే ఒక యాప్ని ఒక ఐడియాని మేము ఐడియాలజీని తీసుకొచ్చినాం, కానీ మేము ఫామ్ మేము ఫామ్ చేయలేము.
అవును, గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు ఇది.
అది గవర్నమెంట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తే సగటుకు రోజుకు మూడు వందల రూపాయలు ఒక ఆటో డ్రైవర్కి, ఒక నాలుగు వందల రూపాయలు ఒక టాక్సీ డ్రైవర్కి మిగులుతాయన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే నెలకు వచ్చేసి ఒక ఆటో డ్రైవర్కి తొమ్మిది వేల రూపాయలు ఇచ్చినట్టే కదా government.
అవును, గవర్నమెంట్ కూడా ట్యాక్స్ కడతాం మీరు డైరెక్ట్గా.
Direct direct cash cut cut అవుతుంది. ప్లస్ వాళ్ళ గవర్నమెంట్ పబ్లిక్ కూడా ఇరవై వేల మంది ఆటో డ్రైవర్ తెలంగాణ ఓన్లీ ఇరవై వేల ఆటోలు, పదివేల ట్యాక్సీ డ్రైవర్లు, ఐదు వేల మంది బైకులు ర్యాపిడో బైకులు తోలే వాళ్ళు ఇక్కడ. కాబట్టి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది, ఉద్యోగం వాళ్ళు వాళ్ళు కూడా ఒక ఉపాధి ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు మహాలక్ష్మి బస్సు వల్ల చాలామంది ఆటో డ్రైవర్లకి ఏం ఎలాంటి వీళ్ళు ఎలాంటిది లేదు. ఏమంటే లాస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అరటి పళ్ళు అమ్ముకుంటారు, ఫ్రూట్స్ అమ్ముకుంటారు, లేకపోతే స్కూల్ పిల్లలకి స్కూల్ పిల్లలకి సంబంధించింది. సొసైటీలో పెద్ద రోల్ ప్లే చేస్తున్న ఆటో డ్రైవర్లకి ట్యాక్సీ డ్రైవర్లని పట్టించుకునే గవర్నమెంట్ హైదరాబాద్లో మేము ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, లోపల సచివాలయంకి వెళ్ళి ట్యాక్సీ డ్రైవర్ ట్యాక్సీలు మొత్తం ట్యాక్సీ అది కూడా అది కూడా ఓలా ఊబరే కదా. ఇప్పుడు చూడండి చుట్టుపక్కల ఆగిన అన్ని బండ్లు కూడా ట్యాక్సీ సగం సగం ట్యాక్సీలు ఉంటాయి. ఇప్పుడు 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 వాళ్ళకే మనం మేలు చేయకపోతే ఇంకా ప్రజలకి ఇంకా ఏం మేలు చేస్తామని. ఒక ఆటో డ్రైవర్ వెనక పది మంది పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటారు, భార్య భర్తలు, వాళ్ళ ఫ్యామిలీ పెద్దగా ఉంటుంది అన్నమాట. ఒక సొసైటీలో వాళ్ళ పెద్ద రోల్ ఉంటుంది. కానీ మమ్మల్ని పట్టించుకోకుండా ఇలాంటి చేస్తుండడం వల్ల
సరే అన్న, మీరు యాప్ చూపించారు అధికారులకి, వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ని కలవాలి. మీరు ఎప్పుడైనా కలిసారా? మరి వాళ్ళని కలిసి ట్రై చేశారా వాళ్ళు ఏమన్నా?
మేము కలిసానికి వెళ్తే కలిస్తే ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ అంటారు, మన ఢిల్లీకి వెళ్ళని చెప్పారు, మళ్ళీ అవతల న్యూ ఇయర్ అని చెప్పారు, మళ్ళీ సంక్రాంతి అని చెప్పారు, మళ్ళీ అది ఇది అంటే అలానే రోజులు గడిచిపోతున్నాయి. కానీ ఇది దీని మీద మాత్రం ఎలాంటి పరిష్కారం, రూకో కూర్చో బాబు, నేను ఇక్కడ ఏముంది ఐడియా చెప్పు, దిగుచ్చి బా సక్సెస్ అవుతా కాదా అన్న విషయం కూడా వాళ్ళు ఎలాంటివి అడగలేదు. దాని ద్వారా మేము చాలా బాధ బాధగా ఉన్నాము. ఎందుకంటే మేము ఇప్పుడు మన ఏదో మన మా రాష్ట్ర మా రాష్ట్ర అధ్యక్షుడు ఆటో డ్రై ఆటో డ్రైవర్ union సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు ధర్నా చేస్తున్నారు. కానీ మేము అలాగా వాళ్ళ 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 పొంచిన కాకుండా సపరేట్గా మేము ఏదో కొత్త సీఎం ఆయన ద్వారా మాకు మేలు జరుగుతూ ఒక ఆశతోని మేము ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా మమ్మల్ని నిరాశపరుస్తారు. కాబట్టి మేము కూడా త్వరలో కొన్ని రోజులు ఈ యాప్ ద్వారా కాకపోతే ఇక్కడనే బయట ధర్నా చేస్తామన్నది కూడా చెప్తాం డైరెక్ట్గా కుల్లాగా చెప్పేస్తాం ఓపెన్గా. ఎందుకంటే ఆటో డ్రైవర్లు రేపు పొద్దున కానీ మేము కానీ ట్రాఫిక్ చేస్తే కానీ ఎవరిని కూడా మమ్మల్ని ఆపలేరు, ఎవరిని కూడా మమ్మల్ని ఇది చేయలేరు. అందుకే చెప్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మేలు జరిగిద్ది అనుకుంటున్నారా మీరు?
ఆ దా ఆశతో వస్తున్నాం మన ఇప్పుడు దానికోసమే ఎన్ని రోజులు ఎన్నిసార్లు తిరుగుతున్నాము, ఒకటికి రెండు సార్లు ఇన్నల వరకు లోపలికి పోనీకి అవకాశం లేదు. ఇప్పుడు ఏదో పోతున్నాము లోపల మెల్ల మెల్ల మాకు కూడా తెలియదు లోపల ఎవరు ఎవరు ఉంటారు వాళ్ళకి సంబంధించినది. కలుస్తాం ఒక్కొక్కసారి మెల్ల కలిసిన తర్వాత వాళ్ళు ఏం నివేదిక ఇస్తారో, వాళ్ళు మాకు ఎలాంటి మేలు చేస్తారో చూసి దాన్ని బట్టి మేము మాట్లాడతాం. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మేలు అని చెప్పలేము మనం, ఇప్పుడు మాకు మేలు చేస్తామని చెప్పలేము. ఎందుకంటే మాకు ప్రజెంట్గా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఫ్యూచర్లో ఏమో మాకు ఏమైనా ఇప్పుడు కానీ రేపు పొద్దున మాకు కానీ లోపల ఏమైనా మా యాప్ గురించి డెవలప్ చేసి వాళ్ళు కానీ ఇస్తా అంటే కానీ కంపల్సరీ కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి మేలు అనుకుంటాను అంతవరకు. అంతకు మించి తర్వాత నేను ఏం చెప్పలేను sir.
Okay, thank you.
Okay sir, thank you sir.